నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్‌కి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట్లు గంట గుర్తు, బొటనవేలు కింద వాకిల పెట్టె. మరి ఈరోజు చాలా వ్యవసాయం పనులు ముగిసిపడ్డాయి. అందరు కొంతమంది ముగిసిపోయినాయి, కొంతమంది మూసలేదు. మాకు చాలా పనులు నాకైతే ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. కానీ ఈ ఊరుకొండపేట కాడ పంతుల కోసం నేను యూట్యూబ్లోకి ఇప్పుడు రావడం జరిగింది. దాని వెను వెంటనే ఇంకా ఈ వీడియోలు కూడా చాలా అందించే ఉద్దేశంతో పనిలో పని అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ముందుగా నేను మా ఊరి గ్రామ మహానుభావులను మీకు పరిచయం చేసిన తర్వాత మిగతా గ్రామాలకు వెళ్ళాలని అనుకున్నా. కానీ ముందు మా ఊరే అయిపోలేదు, ఇక పక్క గ్రామాలకు ఎప్పుడు వెళ్ళాలి, ఈ మిగతా మహానుభావులను ఎప్పుడు కలవాలి? కావున మన పని మరింత వేగం కావాలని, మరింత వేగవంతం చేయాలని అనుకుంటూ ఉన్నాను. మరి రెండు పడవల మీద కాలు మహాప్రమాదం అని తెలుసుకున్న తర్వాత, తెలుసు కానీ మనకు గమ్యం విశ్వాసం ఏర్పడిన తర్వాత మరొక గమ్యాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం నాకు ఒక ఆత్మవిశ్వాసం, ఒక మనోధైర్యం ఎక్కడ కలిగిందో మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరి నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం అప్పాజిపల్లి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి కరుణ కటాక్షాల పైన, కరుణ కటాక్షాలతోటి మరి అప్పాజిపల్లి గ్రామ కళాకారులపై ప్రభావం పడి ఆ అప్పాజిపల్లి గ్రామ పంతులు గారైనటువంటి వెంకటరెడ్డి గారి చిలుక వెంకటరెడ్డి గారి ప్రోద్బలంతో ఆ గ్రామంలో ప్రతి ఒక్క కళాకారుడు, మరి ప్రతి ఒక్క భజన భక్తుడు నా మీద అమితమైన ప్రేమను చూపించడమే కాకుండా మరి నన్ను ఎంతో వారిలో ఒకరిగా, వారి సన్నిధులలో ఒకరిగా ఆప్యాయతను పంచడం, ఏదో యూట్యూబ్కి వచ్చింది కదా పైసలు ఇచ్చామా పోయామా అని కాకుండా ప్రేమతోటి, ఆ ప్రేమ ఎలా ఉంటుందంటే అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఎంతో ప్రేమతోటి మరి నన్ను ఆదరించడం జరిగింది. ఒకనాడు యూట్యూబే మానేద్దాం అనుకున్న సమయంలో చిరాకిచ్చి ఎవరు డబ్బులు సరిగ్గా ఇవ్వక, సుదూర ప్రాంతాల్లో నైట్ అంతా నిద్ర కాయలేక చిరాకెత్తేసి కోడిపర్తి గ్రామానికి చివరిగా ముగిద్దామని అనుకున్న తరుణంలో చిలుక వెంకటరెడ్డి గారు దాదాపు 2 నెలలుగా, సుమారు 3 నెలలుగా అతనికి నేను ఏమాత్రం పరిచయం లేను, ఏమాత్రం తెలియదు కూడా, నన్ను ప్రత్యక్షంగా నాతో మాట్లాడింది కూడా లేదు కూడా. అలాంటి వ్యక్తి వారి గ్రామానికి రప్పించుకోవాలని శతవిధాల ప్రయత్నం చేస్తే నేను నా పారితోషికాన్ని కోడిపర్తి గ్రామంలో తీసుకున్న సరాసరికి డబల్‌గా నేను అతన్ని పోగానక ఇష్టం లేక వెళ్ళొద్దని ఎక్కువ ఎక్కువ అడిగాను. అంటే కోడిపర్తిలో ఒక 3000 తీసుకుంటే ఉదాహరణకు అప్పాజిపల్లికలా 6000 అడగడం. కోడిపర్తిలో 4000 తీసుకుంటే ఇట్లా డబల్ అడిగాననమాట నేను. డబల్ అడిగినా, త్రిబుల్ అడిగినా పట్టు వదలకుండా నన్ను ఆ గ్రామానికి రప్పించుకొని, నన్ను ప్రత్యక్షంగా చూసింది లేదు, మాటల ఫోన్ల ద్వారానే రప్పించుకొని, నేను అడిగినంత సంభావన ఇచ్చి, మరి ఆ గ్రామానికి తొలిసారి ఆ లక్ష్మీ నరసింహస్వామి అది చెప్తుంటే నాకెందుకో బాధేస్తుందనమాట. ఆ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి వెలిసినట్టి ఆ గ్రామంలో ఎప్పుడైతే నేను పాదం మోపానో, నాకెందుకో ఆ గ్రామం కొంచెం ఒక వైవిధ్యంగా కనిపించింది నాకైతే. ఎక్కడ చూసినా కొంచెము ఆ ఆట ఆడే విధానము, అక్కడ ఆట ఆడే కళాకారులు కూడా ఎలాంటి మనస్పర్ధలు లేకుండా, ఆ చిలుక వెంకరెడ్డి గారు ఏది చెప్తే అది, ఈ కళాకారులు కూడా ఏది చెప్తే అతను వినడము, వారి మాట వీరు వినడం, వీరి మాట వారు వినడము, వాళ్ళు నా మీద విపరీతమైన ప్రేమను కురిపించడము, వారిలో ఒకనిగా చాలామందిని చూస్తుంటాం. అంటే ఏదో యూట్యూబరా వచ్చింది పోయిందిలే అనుకుంటారు. కానీ అప్పాజిపల్లి గ్రామస్తులు నాకు చాలా ఆప్యాయతను పంచారు. ప్రేమను చూపిచ్చారు. ఆ విధంగా వీధి నాటకాల విషయంలో మరింత ముందుకు వెళ్ళడం జరిగింది. ఇక మొన్న చూసుకున్నట్టయితే 8 తారీఖు, 9 తారీఖు, 10 తారీఖు మరి స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి పాదాల చెంత మరి గుట్టపైకి ఎక్కే దగ్గరనే ఆ గుట్ట పాదాల కాడనే మరి మీరు చూసారనేక వీడియోలను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అప్పాజిపల్లి గ్రామ శ్రీ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి మహర్షి పునఃప్రతిష్ఠ అంటే ప్రతిష్ఠోత్సవంలో, సీతారామచంద్ర స్వామి ప్రతిష్ఠోత్సవంలో, అదేవిధంగా ధ్వజస్తంభ ప్రతిష్ఠోత్సవంలో పాలు పంచుకోవడం ఆ జన్మ సుకృతం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి నేను నాకక్కడ వాల్మీకి సోదరి సోదరిమణులు కూడా నన్ను ఎంతో ప్రేమగా అక్కున చేర్చుకోవడం జరిగింది. అరే ఏడుకొండలు అక్కున చేర్చుకున్నావని ఎలా తెలుసు, ఎలా చెప్పగలుగుతావని అనొచ్చు. కానీ అనుభవించే వానికి ఆ ప్రేమ మాధుర్యం ఏదో తెలుస్తుంది. వాడు నటిస్తున్నాడా జీవిస్తున్నాడో తెలుసుకునే సామర్థ్యాలు నా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను చూసే విధానం నాకు తెలుస్తుంది. ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి, మరి చిలుక వెంకరెడ్డి గారి కళాకారుల బృందం తరపున, ఒకవైపు వాల్మీకి మహర్షి నెలకొన్న గ్రామం మరి ఒక బోయ కులంలో పుట్టి రామాయణాన్ని, సీతారామచంద్ర స్వామికి సంబంధించిన రామాయణ జీవిత ఘటాలను మనకు తెరకెక్కించిన వాల్మీకి సోదరి సోదరిమణులు కూడా నన్ను చాలా అక్కున చేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు అప్పాజిపల్లి గ్రామం నుంచి ఇంకా నేను తేరుకోలేకపోతూ ఉన్నాను. మరి ఈ వాల్మీకి సోదరులు కూడా నాకు ఒక 15 రోజుల ముందు నుంచే రానన్నా, అవునన్నా, కాదన్నా మరి అప్పాజిపల్లి గ్రామ వాల్మీకి సోదరి సోదరిమణులు అందరూ ఒక్కరి పేరు చెప్పట్లేదు. ప్రతి ఒక్కరు కలిసికట్టుగానే మరి అక్కడ చాలా చక్కగా సీతారామాంజనేయ సమేత వాల్మీకి మహర్షిని ప్రశాంత వాతావరణంలో ప్రశాంతంగా 3 రోజులు దిగ్విజయంగా మరి పూర్తి చేయడం జరిగింది. మరి అక్కడ మరి స్వయంగా ఆ వాల్మీకి కుటుంబంలో పుట్టినటువంటి తాజా మాజీ సర్పంచ్ తిరుపతమ్మ గారు, వారి శ్రీవారు రమేష్ గారు, మరి వాళ్ళు కూడా నన్ను చాలా ఒక ప్రజాప్రతినిధులు అంటే ఆ గ్రామానికి రాజు లాంటి వాళ్ళు. వాళ్ళు కూడా నా పైన చాలా ప్రేమను చూపించడం జరిగింది. ఏదో చిన్న ఫోన్ పట్టుకొని వచ్చాడు కదా, ఇతనికి ఏంటి విలువ ఇవ్వాలని నన్ను ఎవరు అలా అనుకోలేదు ఇప్పటి వరకు. అక్కడక్కడ కొన్ని కొన్ని జరిగాయి అనుకోండి, తక్కువ. అంతప్పుడు కూడా జరిగితేనే కదా నాకు కూడా దెబ్బ తిరిగేది. ఇక వాల్మీకి సోదరి సోదరీమణులు చాలా ప్రేమను పంచారు. ఇక మొదట నేను వెళ్ళిన సమయానికి, ఇప్పుడు రెండవసారి వెళ్ళిన సమయానికి ఆ గ్రామంతో నాకు చాలా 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 అనుబంధం పెనవేసుకొని పోయింది. దానికి తోడు మొన్న వాల్మీకి మహర్షి ఆశ్రమ ప్రతిష్టోత్సవంలో భజన బృందంలో పాల్గొన్న మరికొంతమంది మహానుభావులు కూడా నన్ను ఆశీర్వదించడం, నా పైన ప్రేమ కురిపించడం, నాకు అనేక ఆశీస్సులు అసలు నేను చెప్పుకోలేని ఆశీర్వచనాలు నాకు ఇవ్వడం, ఇవన్నిటిని చూసిన తర్వాత నాకు యూట్యూబ్ను విస్తరించాలని, ఒక అడుగు ముందుకెయ్యాలని ఆ లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహంతో నేను మరింత విశ్వాసంతో మీ ముందుకు రావడం జరిగింది. కావున ఇకపై అప్పాజిపల్లి గ్రామంలో ఏ ఆధ్యాత్మిక కార్యక్రమానికైనా మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే నన్ను ఎంతగానో ఆదరించి అభిమానించిన నాగర్ కర్నూలు జిల్లా తిమ్మాజిపేట మండలం, ఎందుకంటే నన్ను బాగా ఆ గ్రామానికి నేను చాలా పలుమార్లు వెళ్ళడం జరిగింది. కావున అప్పాజిపల్లి గ్రామానికి మొదటి ప్రాధాన్యత అంటే వీలైనంత వరకు అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెళ్ళే ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా మనం ప్రారంభించే మన యూట్యూబ్ను విస్తరించే క్రమంలో అప్పాజిపల్లి గ్రామ నా శ్రేయోభిలాషులకు, మరి భజన భక్తులకు, ఈనాడు కళాకారులందరికీ కూడా మీ అందరి ఆశీస్సులు నాపై ఉండాలని, ఆశీర్వదించాలని ఈ వీడియో వేదికంగా నేను కోరుకోవడం జరిగింది. అప్పాజిపల్లి గ్రామ స్మృతుల నుంచి అంటే జ్ఞాపకాల నుంచి ఇంకా తేరుకోలేక సతమతం అవుతూ ఉన్నాను. జై శ్రీరామ్. తప్పకుండా అప్పాజిపల్లి గ్రామ వాల్మీకి సోదరి సోదరిమణుల ఆశీస్సులతోటి ఆ గ్రామం మొత్తము అక్కడ చిలుక అంటే రెడ్డిలు కూడా చాలా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అనేక దేవాలయాలు నిర్మాణాలు చేపట్టారు. మొన్న చిలుక వివేక్ రెడ్డి గారు కూడా వాల్మీకి మహర్షి ఆలయాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించారు. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ ఆలయంలో కూడా చిలుక కుటుంబ వంశస్థులు చాలా రకాలుగా ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. ఇలా అప్పాజిపల్లి గ్రామస్తులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, నేను యూట్యూబ్ను విస్తరించే క్రమంలో నాకు పలుమార్లు సహకరిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ వెనువెంట ఉండి అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ముందుకు పంపిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై సనాతన్, జై జై సనాతన్, జై లక్ష్మీ నరసింహస్వామి, జై వాల్మీకి, జై జై వాల్మీకి.